అందరికీ నమస్కారం. Welcome to Harshit Institute. ఇక్కడ మనం ఏపీపీఎస్ నుంచి నోటిఫికేషన్ చూసినట్లయితే రీసెంట్గా ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్కి సంబంధించి 37 పోస్టులు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఈ పోస్టులకు సంబంధించి ఏజ్ అనేది జూలై 1, 2024 నాటికి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు అయితే ఉండాలి.
Welcome to Harshit Institute. SI కానిస్టేబుల్స్కి long term బ్యాచ్లు కలవు మరియు ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్కి నూతన బ్యాచ్లు ప్రారంభం. మరిన్ని వివరాలకు ఈ కింది ఫోన్ నెంబర్స్ని సంప్రదించగలరు.
ఇది అనేది ఆన్లైన్ అప్లికేషన్. జోనల్ వైజ్గా పోస్టులను చూసినట్లయితే జోన్ 1 నుంచి 8 పోస్టులు, జోన్ 2 నుంచి 11 పోస్టులు, జోన్ 3 నుంచి 10 పోస్టులు, జోన్ 4 నుంచి 8 పోస్టులు. మొత్తంగా మనకు 37 పోస్టులు అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే డిగ్రీలో ఈ కింద సబ్జెక్టుకు సంబంధించి ఏదో ఒక సబ్జెక్ట్ అయితే మీ గ్రూప్లో అయితే ఉండాలి. ఆ సబ్జెక్ట్స్ చూసుకున్నట్లయితే మనం agriculture, botany, chemistry, computer application or computer science. అదే ఇంజనీరింగ్ విభాగంలో agriculture, chemical, civil, computer, electrical, electronics, mechanical అయితే ఉండాలి. అదేవిధంగా environmental science, forestry, geology, horticulture, mathematics, physics, statistics, veterinary science and zoology. ఈ సబ్జెక్ట్ లో ఏదైనా సబ్జెక్టు మీ డిగ్రీలో ఉన్నట్లయితే మీరు ఈ అప్లికేషన్ కు అర్హులు. ఈ నోటిఫికేషన్ లో ఫిజికల్ మెజర్మెంట్ చూసినట్లయితే మేల్స్ కి హైట్ అనేది 163 సెంటీమీటర్స్ ఉండాలి. అదేవిధంగా చెస్ట్ చూసినట్లయితే 79 సెంటీమీటర్స్, ఎక్స్పెండ్ చేసినప్పుడు 5 సెంటీమీటర్స్ ఎక్స్ట్రా ఉండాలి. అదేవిధంగా 25 కిలోమీటర్లు వాకింగ్ అయితే ఉంటుంది, 4 గంటల్లో పూర్తి చేయాలి. అదేవిధంగా ఫీమేల్స్ గురించి చూసినట్లయితే హైట్ అనేది 150 సెంటీమీటర్స్, చెస్ట్ అనేది 74 సెంటీమీటర్స్, చెస్ట్ ఎక్స్పెండ్ చేసినప్పుడు ఖచ్చితంగా 5 సెంటీమీటర్లు ఎక్స్పెండ్ అవ్వాలని ఇక్కడ మేము నోటిఫికేషన్ మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా 16 కిలోమీటర్ల వాకింగ్ ని 4 గంటల్లో ఫినిష్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ లో ఎస్టీ అభ్యర్థులకు మెన్స్ పరంగా చూసినట్లయితే హైట్ అనేది 150 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. అదేవిధంగా ఉమెన్స్ పరంగా చూసినట్లయితే హైట్ అనేది 145 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. ఏజ్ చూసుకున్నట్టయితే ఈ నోటిఫికేషన్ కి జూలై 1, 2024 నాటికి ఏజ్ అనేది 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు అయితే ఉండాలి జనరల్ వాళ్ళకి. అదేవిధంగా SC, ST, BC and EWS వాళ్ళకి 5 సంవత్సరాలు అనేది రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ లో రిజర్వేషన్ పరంగా పోస్టులు మనం చూసినట్లయితే జోన్ 1 లో చూసినట్లయితే అన్రిజర్వ్ వాళ్ళకు 2 పోస్టులు, రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి 6 పోస్టులు. అదేవిధంగా జోన్ 2 చూసినట్లయితే అన్రిజర్వ్ వాళ్ళకి 3 పోస్టులు, అదేవిధంగా రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి 8 పోస్టులు. జోన్ 3 చూసుకున్నట్లయితే రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి 7 పోస్టులు, రిజర్వేషన్ లేని వాళ్ళకి 3 పోస్టులు. అదేవిధంగా జోన్ 4 చూసుకున్నట్లయితే అన్రిజర్వ్ వాళ్ళకి 2 పోస్టులు, రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి 6 పోస్టులు ఇవ్వడం జరిగింది. టోటల్ గా మనకు ఈ నోటిఫికేషన్ లో 37 పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ లో ప్రిలిమ్స్, మెయిన్స్ 2 ఎగ్జామ్స్ ఉంటుంది. ప్రిలిమ్స్ గురించి చూసినట్లయితే ఇక్కడ మనకు సిలబస్ అనేది ఈ విధంగా ఉంటుంది. General studies and mental ability and mathematics వచ్చేసి SSC standard లో ఉంటుంది. మొత్తం 75 క్వశ్చన్స్, 75 నిమిషాలు, 75 మార్క్స్. అదేవిధంగా జనరల్ ఫారెస్ట్రీ నుంచి పార్ట్ 1, పార్ట్ 2 అనే 2 రకాలు ఉంటుంది. 75 క్వశ్చన్స్, 75 నిమిషాలు, 75 మార్కులు. టోటల్ గా ప్రిలిమ్స్ నుంచి 150 మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా మెయిన్స్ పేపర్ చూసినట్టయితే క్వాలిఫైయింగ్ టెస్ట్ ఒకటి ఉంటుంది. Paper 1, paper 2, paper 3, paper 4. Qualifying test గురించి చూసినట్లయితే ఇంగ్లీష్ నుంచి 50 మార్క్స్, తెలుగు నుంచి 50 మార్క్స్ ఉంటుంది. మొత్తంగా 100 క్వశ్చన్స్, 100 మినిట్స్, 100 మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా పేపర్ 1 లో వచ్చేసి జనరల్ స్టడీస్, మెంటల్ అబిలిటీ నుంచి 150 క్వశ్చన్స్, 150 మినిట్స్, 150 మార్క్స్. అదేవిధంగా పేపర్ 2 చూసినట్లయితే మ్యాథమెటిక్స్ నుంచి SST standard లో 150 క్వశ్చన్స్ వస్తుంది, 150 మినిట్స్, 150 మార్క్స్. అదేవిధంగా పేపర్ 3 నుంచి చూసినట్లయితే జనరల్ ఫారెస్ట్రీ 1 నుంచి 150 క్వశ్చన్స్, 150 మినిట్స్, 150 మార్క్స్. అదేవిధంగా పేపర్ 4 లో చూసినట్టయితే జనరల్ ఫారెస్ట్రీ సెకండ్, ఇందులో 150 క్వశ్చన్స్, 150 మినిట్స్, 150 మార్క్స్. మొత్తంగా మెయిన్స్ నుంచి మనకు 600 మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. మెయిన్స్ ఎగ్జామ్ తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఒకటి ఉంటుంది. ఇందులో డ్యూరేషన్ వచ్చేసి 60 minutes, maximum marks 100 marks. SC ST అభ్యర్థులు 30 మార్క్స్ క్వాలిఫై అవ్వాలి. బీసీ అభ్యర్థులు 35 మార్క్స్, అదేవిధంగా జనరల్ వాళ్ళకి 40 మార్క్స్ అయితే ఖచ్చితంగా రావాలి. సో ఈ నోటిఫికేషన్ నుంచి అయితే పూర్తి సమాచారం అయితే ఇదే. ఏజ్ చూసుకున్నట్లయితే 18 నుంచి 30 సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా మొదట మనకు స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, దాని తర్వాత మెయిన్స్ టెస్ట్ ఉంటుంది. మెయిన్స్ టెస్ట్ తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. దీని ద్వారా ఈ నోటిఫికేషన్ కి అభ్యర్థులను ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. Thank you so much.